మామిడికాయ పచ్చడి నూరుకోవడానికి కావాల్సినవి మామిడికాయ, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, జీలకర్ర, కారపొడి, ఉప్పు. మామిడికాయ పొట్టు ఇట్లా తీసుకోవాలి. దీన్ని బట్టి మంచిగా పొట్టు తీసి కడిగి మంచిగా ఇట్లా కడుక్కోవాలి. ఇట్లా కడుక్కొని ఇట్లా ముక్కలు కోసుకోవాలి. ఇలా జీడి ఉంటుంది, ఇట్లా తీసేయాలి. ఇట్లా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇదంతా తీసేసుకోవాలి. మంచిగా ఇట్లా కోసుకోవాలి. అన్నీ మిక్సీలో వేసుకొని అక్క ముక్క మిక్సీ పట్టాలి. మామిడికాయ ముక్కలు, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, జీలకర్ర, తగినంత ఉప్పు, కారపొడి ఇవన్నీ వేసుకొని ఇట్లా మూత పెట్టుకొని అక్క ముక్క పట్టుకోవాలి. ఇట్లా రోలు ఉన్నోళ్ళు రోట్లే దంచుకోవచ్చు. దంచుకొని మంచిగా తలపెట్టుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టుకొని పోపు పెట్టుకోవాలి. ఇక పెట్టుకోకుండా మంచి పోపు పెట్టుకోకుండా మంచిగా ఉంటుంది, కానీ పెట్టుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. పోపు పెట్టుకోవడానికి చిన్న ముక్కుట్ల నూనె వేసుకొని ఇట్లా పోపు దినుసులు చెప్పండి. నూనె వేడైనాక తర్వాత పోపు దినుసులు, ముద్ద వేసుకొని ఇట్లా కళ్యమాకు కళ్యమాకు ఇట్లా వేసుకొని అన్ని చిటపటలాడినాక మంచిగా పోపు గోలిన తర్వాత ఈ చట్నీ వేసుకోవాలి. ఇట్లా స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇక చెప్పండి. వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది వేసుకుంటే. దోశలకు పనిచేస్తుంది, వేడి వేడి అన్నంలో పనిచేస్తుంది, చపాతీలకు కూడా పెట్టుకొని తినచ్చు, మంచిగా ఉంటుంది టేస్ట్.